సప్త ఋషులు. ఈ రోజుల్లో సప్త ఋషులు మనకు కనపడతారా అంటే ఖచ్చితంగా కనపడతారు అని చెప్పవచ్చును. ఇంకా గట్టిగా చెప్పాలంటే అందరికీ కనపడతారు. చూడగలిగితే ప్రతిరోజు కనపడతారు. ఇంకా చెప్పాలంటే ప్రతి దంపతులు సాయంత్రం పూట సప్త ఋషులకు, అరుంధతి వశిష్ఠులకు నమస్కరించుకోవాలి కూడా. ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు అనేది మన పెళ్ళిళ్ళలో అరుంధతి దర్శనం చేయిస్తూ పురోహితులు తెలియజేస్తారు. సాయంత్రం పూట ఆకాశంలో ఉత్తర దిక్కున ప్రతిరోజు వారిని మనం దర్శించుకోవచ్చు. ఇంతకీ సప్త ఋషులు ఎవరు, వారి వివరాలు ఏమిటి అంటే, కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, మిత్రోత, గౌతమ, వశిష్ఠ, జమన జమదగ్నిచ్చ సప్తైతే ఋషయా స్మృత. భారతీయ పురాణ కథనాల ప్రకారం ప్రతి వారి వంశానికి ఓ ఋషి మూలపురుషుడిగా ఉంటారు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి వారి పూర్వ ఋషులు ప్రతిరోజు స్మరణీయులే. మరికొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకు ఋషులున్నారు. ఎంతోమంది ఋషుల ప్రతినిధులుగా సప్తర్షులను పూజించటం ఆనవాయితీగా వస్తున్నది. ఒకటి కశ్యపుడు, రెండు అత్రి, మూడు భరద్వాజుడు, నాలుగు విశ్వామిత్రుడు, ఐదు గౌతముడు, ఆరు జమదగ్ని, ఏడు వశిష్ఠుడు. వీరు ఏడుగురు పూజనీయులే.
రాక్షసులు హరించిన భగవద్దత్తమైన వేదాలను మహావిష్ణువు వ్యాసుని రూపంలో అవతరించి ఉపనిషత్తులు, పురాణాల రూపేణా మనకందించాడు. వ్యాసుడు నాలుగు తలలు లేని బ్రహ్మ, రెండు బాహువులు గల విష్ణువు, మూడో కన్ను లేని శివుడని అంటారు. ఒకటి కశ్యప మహర్షి. సప్తర్షుల్లో కశ్యపుడు ఒక ప్రజాపతి, మరీచి కళల పుత్రుడు. దక్ష ప్రజాపతి పుత్రికల్లో పదమూడు మందిని, వైశ్వానరుని పుత్రికల్లో ఇద్దరిని పెళ్ళాడాడు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసలు, మానేయులు, యక్షులు, రాక్షసులు, వృక్ష లతాత్మణ జాతులు, సింహ, మృగ, సర్పాలను, పక్షులను, గోగణాలను,
దీంట్లో ముఖ్యమైన తీర్థం పాలాక్షి.
అనూరుడు, గరుడు, నాగులు, కాలకేయులను, పౌలోములను, పర్వతుడు అనే దేవర్షిని, విభండకుడు అనే బ్రహ్మర్షిని పుత్రులుగా పొందాడు. రెండు అత్రి మహర్షి. సప్తర్షుల్లో రెండో వాడైన అత్రి మహర్షి బ్రహ్మమానస పుత్రుల్లో ఒకడు. అతని భార్య అనసూయ. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, దుర్వాస, దత్తాత్రేయులను కుమారులుగా పొందాడు. అత్రి భార్య అనసూయ పతివ్రత శిరోమణి. మూడు భరద్వాజ మహర్షి. భరద్వాజుడు ఉతద్యుని పుత్రుడు. తల్లి పేరు మమత. బృహస్పతి కృప వలన జన్మించి ఘృతాచి పట్ల చిత్తచాంచల్యం పొంది ఘటంలో ద్రోణజన్మకు కారకుడవుతాడు. నాలుగు విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్రుడు రాజర్షి. త్రిశంకుని స్వర్గానికి పంపడానికి కొంత తపోబలాన్ని హరిశ్చంద్రుని చే అసత్యమాడించి కొంత తపోబలాన్ని తపోఫలాన్ని మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతల జననానికి మూలపురుషుడయ్యాడు. దుష్యంతుడు శకుంతల పుత్రుడే భారతదేశ నామకరణానికి ఆదిగా నిలిచాడు.
ఐదు, గౌతమ మహర్షి. తీవ్ర క్షామం ఏర్పడినప్పుడు ఋషులు మునులందరికీ గౌతముడు తన తపోబలంతో భోజన వసతి కల్పించాడు. ఇతర ఋషుల ఈర్ష్య వలన మాయాగోవును దర్భతో అదిలించి బ్రహ్మహత్యా పాతకం అంటగట్టుకున్నాడు. ఆ దోష పరిహారం కొరకు గోదావరిని భూమిపైకి తెచ్చిన మహర్షి తన భార్య అహల్యాను శిలంగా మారేటట్లు శాపమిచ్చింది ఆయనే. ఆరు, వశిష్ఠ మహర్షి. ఇతని భార్య అరుంధతి. వశిష్ఠుడు బ్రహ్మమానసపుత్రుల్లో ఒకడు. వైవస్వత మన్వంతరాన సప్తర్షుల్లో ఒకడు. శక్తి మొదలైన వంద మంది పుత్రులు గలవాడు. దక్ష ప్రజాపతి పుత్రిక ఊర్జ ద్వారా రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సువనుడు, అనఘుడు, సుతవుడు, శుక్రుడు అనే ఏడుగురు పుత్రులను పొందాడు. సప్తర్షులు తేజస్సు గలవారు కనుక వారిని పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయంటారు. ఏడు, జమదగ్ని మహర్షి. జమదగ్ని ఋషి రుచికరమని సత్యవతిల కుమారుడు. జమదగ్ని కుమారుడే పరశురాముడు. జమదగ్ని భార్య రేణుక మనసులో కలిగిన అన్యపురుష వ్యామోహం వలన ఆమెను తన కొడుకైన పరశురామునిచే నరికించాడు. ఆ తర్వాత పరశురాముడి ప్రార్థన మేరకు ఆమెను పునర్జీవితురాలిని చేశాడు. మరణం ఆసన్నమైన వారికి అరుంధతి దర్శనం సప్తర్షి మండల దర్శనం కాదు. మీరంతా మీకు వీలున్న సాయంత్రపు వేళ సప్తర్షి మండల దర్శనం చేసుకుంటారు కదూ. సప్తర్షి మండల దర్శనం ఫలప్రాప్తిరస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.